హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో సింపుల్గా నేను fish fry ఎలా చేస్తానో చూడబోతున్నాం. చాలా ఈజీగా ఉంటుందండి. అండ్ ఈ fish fry యొక్క టేస్ట్ ఇంకా బాగా తెలియాలి అంటే ఒక చిన్న స్టెప్ చేయాలి. అది ఏంటో కూడా వీడియో లాస్ట్లో మనం చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం మిక్సింగ్ బౌల్లోకి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని యాడ్ చేసుకొని దీంట్లోకి టేస్ట్ తగ్గట్టు ఉప్పు, కొద్దిగా పసుపు, అలానే కారంని కూడా యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేయండి. చాలా జాగ్రత్తగా మిక్స్ చేయండి, ఎందుకంటే ఫిష్లో ముళ్ళు అనేవి ఉంటాయి కదా, అవి మన చేతికి ఈజీగా గుచ్చుకుపోతాయి. సో నిదానంగా ఫిష్ ముక్క పైన బ్రష్ చేసినట్టుగా బాగా నీట్గా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిక్స్ చేసుకున్న దాన్ని మనం half an hour to one hour పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఎందుకంటే ఈ మిక్స్ చేసుకున్నది మన ముక్కకి అంటుకుపోతుంది. సో ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేయండి. ఇప్పుడైతే మనం ఒక మందపాటి కడాయి తీసుకొని దాంట్లోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేనైతే మరీ డీప్ ఫ్రై కాదు, అలానే మరీ ప్యాన్ ఫ్రై కాదండి, నార్మల్గా ముక్క కొంచెం సగం వరకు వచ్చేలాగా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. అండ్ నేను తీసుకున్న ముక్కలకి ఆయిల్ అనేది సరిపోతుంది. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఓవర్ హీట్ అయి ఉండొద్దు, కొంచెం హీట్ అయ్యి ఉంటే సరిపోతుంది. అలాగే మనం ఫిష్ ముక్కల్ని యాడ్ చేసేటప్పుడు మంట అనేది మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. అలా అడ్జస్ట్ చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఫిష్ అనేది నిదానంగా కుక్ అవుతుంది. ఒకేసారి హై ఫ్లేమ్లో కుక్ చేస్తే ఏమవుతుంది, ఫిష్ అనేది గోల్డెన్ కలర్ వచ్చేసి వెంటనే మాడిపోతుంది, కానీ లోపల అనేది కుక్ అవ్వదు. సో ఒకదానికి ఒకటి అంటుకుపోకుండా కూడా ఫిష్ ముక్కల్ని మనం ఆయిల్లోకి యాడ్ చేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం నిదానంగా ముక్క అనేది పైకి తీస్తూ ఉండాలి, ఎందుకంటే కింద అంటుకుపోతూ ఉంటుంది కదా, ముక్క నలిగిపోకుండా అలాగే విరిగిపోకుండా నిదానంగా గంటతో మనం పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఇప్పుడు ఈ టోటల్ టెన్ మినిట్స్కి ఫిష్ అనేది ఒక సైడ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయి ఉంటుంది. సో ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఒక సైడ్ కుక్ అయిన తర్వాత వేరొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టర్న్ చేసాం కదా, మనం ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఆ తర్వాత మూత తీసేసి మనం టర్న్ చేసిన సైడ్ కంప్లీట్గా ఫ్రై అయ్యేంత వరకు, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి.
ఇప్పుడు మరొకసారి ఫిష్ని టర్న్ చేసుకొని వేరొక సైడ్ కూడా కంప్లీట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై మొత్తం మీడియం ప్రాసెస్లోనే చేయాలి. చూస్తున్నారు కదా, ఇది ఫైనల్ లుక్ అనేది. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, లాస్ట్ స్టెప్ ఒక చిన్న స్టెప్ చేస్తే fish fry అనేది చాలా బాగుంటుందండి, అది ఇదేనండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సింగ్ బౌల్లో కొద్దిగా ఉప్పు, అలాగే కారం, అలాగే గరం మసాలా, ఈ త్రీ అనేది నేను ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నానండి. వీటిని మనం బాగా మిక్స్ చేయాలి. మనం మిక్స్ చేసి పెట్టుకునే స్పైస్ని ఫిష్ ముక్కల మీద జల్లండి. ఆ తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసి రెండో సైడ్ కూడా జల్లండి. ఇలా జల్లడం ద్వారా మనం ఫిష్ ముక్క తినేటప్పుడు కొంచెం స్పైసీగా పైన చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ ఫిష్ ఫ్రైని మనం నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ ముక్కలతో తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కన్నా ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వేరొకరికి యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇది సమ్మర్ కదా, మంచి మంచి సమ్మర్ వడియాల వీడియోస్ కూడా వస్తున్నాయండి, అవి కూడా చూసేయండి. Thanks for watching.